హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుమ్మడి చిగుర్లు కూర ఏ విధంగా వంట చేయాలన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో చివరి దాకా చూసేయండి. అలాగే ఒకవేళ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫ్రెండ్స్, మొదటికైతే గుమ్మడి చిగురుని ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మా సిస్టర్ అయితే చూడండి ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే పైన ఉన్నటువంటి తోలునైతే తీస్తుందనమాట. వాటిని అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ తీసుకొచ్చింది మా సిస్టర్ అయితే, చూడండి ఒకసారి వీడియోలోని. అలాగే నా మిస్సెస్ కూడా మరి హెల్ప్ చేసింది. చాలా ఎక్కువగా అయితే మరి గుమ్మడి రొడ్డల్ని తీసుకురావడం అయితే జరిగింది. పైన ఉన్నటువంటి చిగుర్లు మీరు చూస్తున్నారు కదా. ఎప్పుడైతే ఇలాంటి వీడియో మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చేమో, బహుశా మీ యొక్క ప్రాంతాల్లో గుమ్మడి చిగుర్లు కూర మీరు తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పైన వేస్ట్ చేయడం అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా ఒకే దగ్గర జత చేయాలన్నమాట. వాటిని ఒకే దగ్గర కలిపి ఈ విధంగా జత చేయాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత అయితే ఒక నైఫ్తో వీటిని ఈ విధంగా కట్ చేయాలన్నమాట. మా సిస్టర్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తుంది. చూడండి ఒకసారి, ఈ విధంగా వాటిని మనం కట్ చేయాలన్నమాట. ఆకుల్ని కూడా మనం కట్ చేయాలి ఫ్రెండ్స్. చాలా చిన్న చిన్న పీసులు కట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా మరి చిన్న చిన్న పీసుగా అయితే మా సిస్టర్ కట్ చేస్తుంది. ఇలాంటి కూర మనం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. మిస్ అవ్వకండి. ఒకవేళ మీకు కూడా గుమ్మడి మరి చిగురులు ఉంటే తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చిన్న చిన్న పీసెస్గా అయితే గుమ్మడి ఆకులను ఆ చిగురులను అయితే కట్ చేయాలి. తర్వాత ఒక తప్పలు తీసుకున్న తర్వాత నూనె పోసిన తర్వాత అయితే గుమ్మడి చిగురులు ఈ విధంగా వేయాలి. తర్వాత అయితే ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది నేచురల్ వంట. ఈ విధంగా చేసిన తర్వాత అయితే మరి నూనె కూడా కొద్దిగా పైకి మరి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అయితే ఈ విధంగా మరి సాల్ట్ పైన వేసిన తర్వాత బాగా ఉడికిస్తారనమాట. దీన్ని పొయ్యిలో బాగా ఈ విధంగా మూత పెట్టి బాగా మంట చేసి ఉడికించిన తర్వాత అయితే ఫ్రెండ్స్, 10 నిమిషాలు ఉడికించిన తర్వాత అయితే మరి మూత తీసిన తర్వాత దాన్ని మళ్ళీ కలపాలి. ఎందుకంటే పైన కిందకి మనం కలిపితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిపాయలు ఉడకవన్నమాట వేగి. ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో కూడా మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకోసారి వేయడానికి అయితే అవ్వదు. చూడండి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో మా సిస్టర్ చూస్తుంది, సరిపోయిందని అయితే చెప్పింది. చూడండి, మొత్తానికి గుమగుమలాడిపోతుంది. గుమ్మడి చిగుర్లు కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ దీన్ని మనం టేస్ట్ కూడా చూడబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మరి ఒక భోజనాలు కలుపుకొని ఒక ముద్ద తింటే ఎలా ఉంటుందో చూడండి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.